ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడం తగదని నిర్వహించిన ర్యాలీకి మంచి స్పందన లభించిందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వైసిపి నాయకులు మజ్జి అప్పారావు కృతజ్ఞతలు తెలిపారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో వైసిపి నాయకులు మజ్జి అప్పారావు మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన నిరసన ర్యాలీకి అనూహ్య స్పందన లభించిందన్నారు. అధికార పార్టీ ఇకనైనా ప్రైవేటీకరణ యోచన విరమించుకోవాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ పేద ప్రజల పక్షాన నిలిచి పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేయడం సరికాదన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి అణిచివేత ధోరణులు తగదని అన్నారు. వైసీపీ నాయకులు బిల్డర్ చిన్న, పులిసాగర్ మాట్లాడారు. మాజీ ఎంపీ భరత్ రామ్ను విమర్శించే నైతికత ఎవరికీ లేదన్నారు.
అన్న మాట అనడం ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆలోచించడం మానేసి ఆయనకి చెప్పాల్సింది పోయి మా మాజీ ఎంపీ భరత్రామ్ గారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు, అనవసరమైన మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ముందు మీ యొక్క పెద్ద మనిషి అయిన ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పండి. ఫస్ట్ ఒక తండ్రి వయసులో ఉండి ఒక ఆడబిడ్డతో ఎలా మాట్లాడాలి, ఒక ప్రజలతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. ఇంకో విషయం, ఎలాంటి మాటలు మాట్లాడారు, అతను పాలేరు పని మాత్రం చేస్తలేదు, ఒక డ్రైవర్ బాధ్యత గల పని చేసుకుంటున్నాడు అతను. అంతేగాని మీకులా ఇసుక మాఫీలు, ఇసుక దందాలు లేదా మద్యం సిండికేట్లు, మీ నాయకులు మద్యం సిండికేట్లు మాట్లాడి వాయిస్ రికార్డులతో దొరికేసిన మీ నాయకుల గురించి వదిలేసి ఒక కామెంటేటర్ని పట్టుకున్నారేంటి మీరు? అసలు నాకు అర్థం కావట్లేదు. మీ నాయకులు తప్పు ఉందో లేదో నిరూపించుకోమని ముందు ఆ వాయిస్ ఆలయ కాదని నిరూపించుకోమని అన్నాడు. ఫారెన్సిక్ వెళ్ళి రిపోర్టులు తీసుకురమ్మన్నాడు. మీ నాయకులు రెడ్ హ్యాండ్గా ప్రజల సొమ్ము దోచుకు తింటా వాళ్ళని వదిలేసి చిన్న కామెంట్ పెట్టిన అతను పట్టుకుని మార్గాని భరత్రామ్ గారు అనిపించారు అంటారేంటి? మార్గాని భరత్రామ్ గారు అనేది ఏమైనా ఉంటే క్లియర్గా ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు, ప్రెస్ నోట్కి ఇచ్చినప్పుడు చెప్పారు, గౌరవనీయులైన ఎమ్మెల్సీ అనేసి సోము వీర్రాజు గారు రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడారు. ఆయన చెప్పేది ఏమైనా ఉంటే మనస్ఫూర్తిగా చెప్తారు తప్పించి ఇలాగ డ్రైవర్లతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి అందించాల్సిన అవసరం ఆయనకి లేదు. ఇంకో విషయం మాట్లాడుతున్నారు, మా భరత్రామ్ గారు అనే పని ఏదో ఆ బాధ్యత మోరంపూడి ఫ్లైఓవర్ మీద చూపించండి, అక్కడ లైట్లు పెట్టించండి, అక్కడ ఫ్లెక్స్లు కట్టారు కదా అటు ఇటు, మీ భద్రత మా బాధ్యత. ఏది భద్రత? అక్కడ లైట్లు ఏది భద్రత చూపించండి. బాధ్యత ఏది? రోడ్లు వేసిన బాధ్యత మీది కాదా? రోడ్లు వేయాలి కదా, అక్కడ సైడ్ రోడ్లు ఎలా ఉన్నాయి, వాటి మీద మీకు బాధ్యత కనబడతలేదు. పైన లైట్లు వేసిన భద్రత మీకు లేదు. జనాలు ఏమైపోతారో, ఏ లారీ అయినా పైన తిరగబడితే పరిస్థితి ఏంటి, కింద కుటుంబీకులు వెళ్తూ ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంటి, అవి లేవు. వాటి మీద భద్రత కానీ వాటి మీద బాధ్యత కానీ లేదు. అటు ఇటు మాత్రం ఫ్లెక్స్లు కట్టారు, మీ భద్రత మా బాధ్యత అనేసి. ఆ భద్రత బాధ్యత మీరు చూపించండి. అలాగే సోము వీర్రాజు గారు ఏమన్నారు, మోరంపూడి ఫ్లైఓవర్ మా భరత్రామ్ గారు వెళ్ళి అక్కడ ఏదో చేశారు, ఆయన చేసింది లేదు, మా గవర్నమెంట్లో చేశారు. ఇప్పుడున్నది మీ గవర్నమెంటే కదా, లైట్లు వేయించండి అయ్యా. ఇప్పుడున్నది మీ గవర్నమెంటే కదా, ఇప్పుడున్నది మీ గవర్నమెంటే కదా, రోడ్లు వేయించండి. ఆ రోడ్లు వేయించడానికి మీ గవర్నమెంట్ కనబడతలేదు, లైట్లు వేయించడానికి మీ గవర్నమెంట్ కనబడతలేదా? భరత్రామ్ గారిని అనడానికి మాత్రం మీరు అత్తమాటికి వచ్చి ప్రెస్ మీట్ అంటే మాత్రం కనబడుతుందా? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోవాలి. అలాగే
మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మన రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ గారు చేసిన కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా మన ఈఎస్ఐ హాస్పిటల్ 100 కోట్లు నిర్మించుకుని రాజమండ్రి కార్మికులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, నిన్న యొక్క రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మెడికల్ కాలేజీలని ప్రస్తుత ప్రభుత్వం దుర్మార్గంగా ప్రైవేటు పరం చేస్తూ డబ్బు ఉన్న వాళ్ళకి అందే విధంగా చేయడాన్ని నిరసిస్తూ ప్రభుత్వం ఈ యొక్క మెడికల్ కాలేజ్ ప్రైవేటు పరం చేయకూడదని నిరసన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తే, అందులో భాగంగా రాజమండ్రిలో మన మాజీ ఎంపీ మార్గాని భరతరామ్ గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేసి ప్రజలందరూ కూడా చాలా విజయవంతం చేశారు. అలాగే పార్టీ శ్రేణులు కూడా భారీగా పాల్గొని విజయవంతం చేసిన కాకుండా ప్రజల యొక్క తమ యొక్క మద్దతుని మా పార్టీకి తెలియజేయడం కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా చెంపబెట్టులా తెలియజేశారు. రాజమండ్రి ప్రజలందరికీ కూడా నిన్న చేసిన కార్యక్రమం విజయవంతం చేయడం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్తులో కూడా రాజమండ్రిలో ప్రజల ఆస్తులని ఇప్పుడున్న కూటమి నాయకులు చాలామంది రకరకాలుగా కబ్జాలు చేయడం చూస్తున్నారు. ప్రభుత్వం ఆస్తులేటి, ఎండోమెంట్ ఆస్తులేటి, ఏమైనా సరే ప్రభుత్వం ఆస్తులు మాత్రం కాకుల్లాగా కానీ గద్దల్లాగా కానీ దోచుకోవడం చూస్తే వైఎస్ఆర్ పార్టీ తరపున మార్గాని భరతరామ్ గారి ఆధ్వర్యంలో మేమందరం తప్పనిసరిగా ప్రజల తరపున పోరాడతాము, ప్రజలతో భాగస్వామ్యంగా పోరాడతామని చెప్పి ప్రభుత్వం ఆస్తులను ప్రజల ఆస్తులు రక్షించడానికి మేము తప్పనిసరిగా ముందుకుంటామని చెప్పి వైఎస్ఆర్ పార్టీని తెలియజేసుకుంటూ.